ప్రతిపక్ష బీఆర్ఎస్ ప్రజా సమస్యలపై పోరాటం చేయడంలో వెనుకబడిందా? సమస్యలను గాలికి వదిలేసి telangana bhavanలో ప్రెస్ మీట్లకే పరిమితమయ్యారా? కేవలం హైదరాబాద్కే పరిమితమైతే సంస్థాగతంగా పార్టీ బలోపేతమవుతుందా? ప్రజల సమస్యలు నాయకులకు పట్టవా? కేవలం మీడియాతో మాట్లాడితేనే సమస్యలు పరిష్కారమవుతాయా? నాయకత్వం కూడా చూసి చూడనట్లుగా ఉంటోందా? పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ నేతలు ప్రతిపక్షంలో ఉన్నామని మర్చిపోయారా? ఎందుకు ఈ స్తబ్దత? ప్రస్తుతం ఇదే బీఆర్ఎస్లో జరుగుతున్న చర్చ.
ఒకసారి ఉధృతంగా పోరాటం చేస్తారు, ప్రభుత్వానికి ఊపిరాడకుండా చేస్తారు. ప్రజలకు ఏం నష్టం జరిగినా చూస్తూ ఊరుకోం, సర్కార్ను ఎండగడతాం అంటూ వార్నింగ్ల మీద వార్నింగ్లిస్తారు. ఇంకోసారి తాము అసలు ప్రతిపక్షమనే విషయాన్నే మర్చిపోతారు. ప్రజా సమస్యలపై క్షేత్రస్థాయికి వెళ్లి ప్రభుత్వాన్ని నిలదీయటం మరిచి కేవలం ప్రెస్ మీట్లకు పరిమితమవుతారు. ఇది తెలంగాణలో బీఆర్ఎస్ నేతల తీరు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల వరకు టైమిచ్చిన గులాబీ పార్టీ ఆ తర్వాత ఉద్యమాలను ఉధృతం చేసింది. ప్రధానంగా రైతు సమస్యలు, హైడ్రా, మూసీ కూల్చివేతలు, హాస్టల్స్లో కలుషిత ఆహారం వంటి సమస్యలను లేవనెత్తింది. క్షేత్రస్థాయిలో పోరాటాలు చేసింది. వరంగల్లో బీఆర్ఎస్ సభ తర్వాత గులాబీ పార్టీ ఉద్యమాలు, నిలదీతలు ఇంకాస్త హోరాహోరీగా ఉంటాయనుకున్నారు. కానీ గత నెలన్నరగా బీఆర్ఎస్లో ఎలాంటి ప్రజా కార్యక్రమాలు కనిపించటం లేదు. ప్రజా సమస్యలపై పోరాటం చేయటంలో ప్రతిపక్ష బీఆర్ఎస్ వెనకబడుతుందనే చర్చ జరుగుతోంది. ప్రజల మధ్యలో ఉండి ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాల్సిన నాయకులు కేవలం హైదరాబాద్లోనే మకాం వేస్తున్నారట. ముఖ్యమంత్రి, మంత్రులు, కాంగ్రెస్ నేతలు మాట్లాడిన మాటలపై telangana bhavan వేదిక నుంచే ప్రెస్ మీట్లు పెట్టి కౌంటర్ ఇవ్వడాలు ప్రశ్నిస్తున్నారు తప్ప ప్రజల్లో ఉండి ప్రభుత్వాన్ని ప్రశ్నించటం మర్చిపోయారని బీఆర్ఎస్లో చర్చ జరుగుతోంది. కొద్ది రోజులుగా బీఆర్ఎస్ లక్ష్యంగా కాంగ్రెస్ మాటల యుద్ధం చేస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బీఆర్ఎస్ను టార్గెట్ చేస్తూ గత ప్రభుత్వంలో అవినీతి జరిగిందంటూ పదే పదే కాంగ్రెస్ అంటున్నా బీఆర్ఎస్ తగిన విధంగా కౌంటర్ ఇవ్వలేకపోతున్నామని స్వయంగా పార్టీ నేతలు చర్చించుకుంటున్నారట. కాళేశ్వరం నిర్మాణం చేపట్టి ఆరేళ్లవుతున్నా ఆ ప్రాజెక్టు విశిష్టతను ప్రజల్లోకి తీసుకువెళ్లటంలో పూర్తిగా విఫలమవుతున్నారనే మాటలు వినిపిస్తున్నాయి. ఆరేళ్లు పూర్తయిన సందర్భంగా ప్రత్యేక కార్యాచరణతో ప్రజల్లోకి వెళ్లాలని బీఆర్ఎస్ అధినేత సూచించినా దానికి సంబంధించిన అడుగులు మాత్రం పడలేదు. జూన్ ఇరవై ఒకటినే కాళేశ్వరానికి ఆరేళ్లు పూర్తయిన నాటి నుంచే బీఆర్ఎస్ పోరుబాట ఉంటుందన్న చర్చ జరిగింది. ప్రాజెక్టు వ్యయం తొంభై నాలుగు వేల కోట్లయితే కాంగ్రెస్ మాత్రం లక్ష కోట్ల అవినీతి జరిగిందని అంటోందని, అవినీతి ఎక్కడ జరిగిందని మీడియా వేదికలపై మాత్రమే ప్రశ్నిస్తున్నారు. కాళేశ్వరంపై కాంగ్రెస్ చేస్తున్న ప్రచారాన్ని తిప్పికొట్టాలంటే ప్రాజెక్టుల సందర్శన, రైతుల పంటలకు అందుతున్న నీటి సౌలభ్యం, ప్రాజెక్టుతో ఉపయోగాలను ప్రజలకు అర్థమయ్యే విధంగా వివరించాల్సి ఉంటుంది. కానీ బీఆర్ఎస్ నేతలు హైదరాబాద్లో ఉంటూ ప్రెస్ మీట్లకే పరిమితమవుతున్నారు.
త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికల నగారా మోగనుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలంటే గ్రామాల్లో తిరిగి పనిచేయాల్సిన అవసరం ఉంది. కానీ నేతలు మాత్రం హైదరాబాద్కే పరిమితమవుతున్నారు. పార్టీలో కమిటీలు వేయకపోవడంతో ఎవరు ఎక్కడ ఎలాంటి కార్యక్రమంలో పాల్గొనాలి, పార్టీలో తమకు ఏం పోస్ట్ ఉందని ఏ కార్యక్రమాన్ని ముందుండి చేయాలని బీఆర్ఎస్ నేతలు ఆలోచన చేస్తున్నారట. గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక కార్యక్రమం జరుగుతుంది. అయితే క్షేత్రస్థాయిలో ఆశావహుల సంఖ్య ఎక్కువగా ఉంది. తమకు ఇండ్లు ఇవ్వాలనే డిమాండ్స్ వినిపిస్తున్నాయి. కానీ వారి తరపున వాయిస్ వినిపించడంలో, ఇష్యూను సర్కార్ దృష్టికి తీసుకువెళ్లటంలో ప్రతిపక్షంగా బీఆర్ఎస్ విఫలమవుతోందనే విమర్శలు వస్తున్నాయి. ముఖ్య నేతలు గ్రామీణ ప్రాంతాల్లో పర్యటించకుండా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎలా నెగ్గుకురాగలరు అనేదే బీఆర్ఎస్ నేతలు చర్చించుకుంటున్నారు. బీఆర్ఎస్ నేతలు తాము ఇంకా అధికారంలోనే ఉన్నాం, ప్రతిపక్షంలో లేం అన్న భావనలో ఉన్నట్లు పార్టీ నేతలు గుసగుసలాడుకుంటున్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలవాలంటే ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను క్యాచ్ చేసుకోవాలి. లేదంటే బీఆర్ఎస్కి వచ్చే ఏ ఎన్నికలైనా గడ్డుకాలమే అంటున్నారు పార్టీ నేతలు. బీఆర్ఎస్ పది సంవత్సరాలు అధికారంలో ఉన్న రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఓడిపోవటానికి ప్రధాన కారణం ప్రజాప్రతినిధులకు ప్రజలకు అందుబాటులో ఉండకపోవటం. అలానే ఇప్పుడు కూడా పార్టీ క్యాడర్కి దూరంగా హైదరాబాద్కే పరిమితమైతే బీఆర్ఎస్ పరిస్థితి ఏంటన్న చర్చ జరుగుతోంది. వరంగల్ సభ తర్వాత బీఆర్ఎస్ పార్టీలో జోష్ రావాల్సింది పోయి కవిత వ్యవహారంతో చర్చ పక్కదారి పట్టింది. గులాబీ క్యాడర్ని కొంత గందరగోళానికి గురిచేసింది. దీనికి తోడు కాళేశ్వరం కమిషన్ kcr హరీష్కు నోటీసులు ఇవ్వటం, మరోవైపు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, ఇంకోవైపు ఈ కార్ రేసు వ్యవహారంలో కేటీఆర్కు నోటీసులు బీఆర్ఎస్ను కొంత ఒత్తిడికి గురిచేశాయి. అయితే ఓవైపు ఈ విషయాలపై స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వడంతో పాటు మరోవైపు ప్రజా సమస్యలపై సర్కార్ను నిలదీయటంలో కారు పార్టీ నేతలు వెనకబడిపోతున్నారనే చర్చ జరుగుతోంది. మరి ఇకనైనా దూకుడు పెంచుతారా లేదా అనేది చూడాలి.